శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఈ మధ్యకాలంలో పేపర్లో అస్తమానం కనిపిస్తుంది ఏమిటంటే, ఒక ఆయన కూడా పెళ్ళి అయిపోయి భార్యతో హాయిగా కాపురం చేసుకుంటుంటే ఒక ప్రియురాలు వెళ్ళి అతన్ని లొంగ తీసుకోవడం, ఆ తర్వాత భార్య నుంచి దూరం చేసేసి ఎలాగైనా వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారని ఆ భార్యకి తెలియాలి, ఆమె బాధపడాలి అనే పైశాచికత్వంతో ఇద్దరు విచ్చలవిడిగా తిరగడము, భార్య ఆ ఫోటోలో ఏవో చూసి ఏడుస్తూ ఉంటే ఆనందించడం, ఇలాంటి సంఘటనలు చాలా చూస్తున్నాం కదా. ఇవి చూస్తూ ఉంటే బ్రహ్మాండ పురాణంలో ఒక కథ గుర్తుకొస్తుంది. శారద అనే ఒక బ్రాహ్మణుడి కుమార్తె సౌందర్యవతి, చాలా మంచిది. వివాహం అవగానే పాము కాటు వల్ల భర్త చనిపోయాడు. విధవ అని చెప్పి చాలా మంది ఏడిపించటం మొదలుపెట్టారు. ఆ తర్వాత ధ్రువుడు అనే ఒక అంధుడైన మహాతపస్వి ఇంటికి వస్తే ఎంతో ఆదరంగా సేవలు చేసింది. ఆయన పొంగిపోయి దీర్ఘ సుమంగళీ భవ అని దీవిస్తే పాపం చూపు లేదు కదా ఆయనకి, చూసుకోలేకపోయాడు. ఆమె బోరున ఏడ్చింది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే కథ అంతా చెప్పింది. బాధపడకమ్మా, నీ చేత